అగ్ని, బ్లాక్ టైగర్, విజయ్ని, కడప రెడ్డిని ఇంపాసిబుల్. వాడు చచ్చాడు కదా.
నో సార్, బ్లాక్ టైగర్ బతికే ఉన్నాడు.
What?
Yes sir, ఆ నరహంతకుణ్ణి నేను నా కళ్ళారా చూశాను. He is not dead, he is alive.
Unbelievable.
అది కాదగ్ని, ఉరి తీయబడ్డవాడు బతికే ఉన్నాడు అంటే నమ్మలేకుండా ఉన్నానయ్యా.
మీరే కాదు సార్, ఈ రాష్ట్రం మొత్తం నమ్మలేని విషయం ఇది. హ్యాంగ్ టిల్ డెత్ అంటూ జడ్జిమెంట్ తీసుకుని అదే విధంగా హ్యాంగ్ అయ్యి సమాధి చేరి తన కేసు ఫైల్ డిపార్ట్మెంట్ లో ఫినిష్ చేసుకున్నటువంటి ఒక బ్రూటల్ క్రిమినల్ మళ్ళీ ప్రత్యక్షమయ్యాడని చెప్తే ఎవరు సార్ నమ్ముతారు?
I'm confused అయితే అసలు ఇది ఎలా సాధ్యం?
సార్ సార్ ప్లీజ్, ఇప్పుడు ఆర్గ్యుమెంట్ చేయడానికి టైం లేదు సార్. సార్, నాకు ప్రతి నిమిషం చాలా అమూల్యమైంది. నా మీద, నా కర్తవ్యం మీద మీకు నమ్మకం ఉంటే please give me the special permission to reopen the Black Tiger case immediately sir. Sir, every minute is precious to me sir. Sir please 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 please.
Okay, permission granted.
Thank you sir. Send this skeleton to the lab and get me the reports immediately, okay? Yes, sir.
ఎవరు మీరు?
Take him.
నమస్కారం సార్.
నమస్కారం.
నమస్తే సార్.
కూర్చోండి. What's the matter?
ఇది చాలా ఇంట్రెస్టింగ్ కేసు సార్. ఎంత ఖర్చైనా పర్వాలేదు సార్, ఎలాగైనా ఈ కేసును మీరే గెలిపించాలి.
ఆ కేసు డీటెయిల్స్ ఏంటి?
చనిపోయిన వాడు బతికాడు, కానీ వాడు చనిపోయాడని ప్రూవ్ అయింది. ఆ కేసు ఇప్పుడు రీఓపెన్ అయింది. ఎలాగైనా మీరే.
ఎవరా వ్యక్తి?
Black Tiger. Move.
ఎవరు మీరు?
నువ్వేనా రణధీర్?
చూస్తే తెలియటంలా నేనే రణధీర్. ఏమిటి విషయం?
ఇప్పటిదాకా నువ్వు ఎంతమందిని ఉరి తీశావు?
పది నుంచి పదిహేను మందిని ఉరి తీసి ఉంటాను.
నువ్వు ఉరి తీసిన వాళ్ళందరూ చనిపోయారా, బతికున్నారా?
<laughs> ఉరి తీసేదే చావడానికి, అది ఎలాగయ్యా బతుకుతారు?
నువ్వు ఒక్కణ్ణి బతికించావు, Black tiger.
ఎవణ్ణి?
Lift him.
అయ్యో మిస్ అయింది. Mister Agni, what is this?
Black Tiger death certificate. దీన్నిచ్చి birth certificate తీసుకెళ్దామని వచ్చా.
Mister Agni, birth certificate corporation office లో ఉంటుంది, జైల్లో ఎందుకు ఉంటుంది?
Real birth certificate corporation office లో ఉంటుందని నాకు తెలుసు, కానీ రీబర్త్ ఇచ్చిన వాడివి నువ్వే కదా. ఆ సర్టిఫికెట్ నీ దగ్గర కాకుండా ఇంకెవరి దగ్గర ఉంటుంది?
What do you mean?
I mean, మంగళవారం December twenty fourth nineteen ninety six early morning five thirty Black Tiger was hanged. But he still alive. చావలేదు.
ఏ వాడు చనిపోయాడనడానికి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఉంది, వాడిని సమాధి చేశామనడానికి సాక్ష్యం ఉంది.
అది నాకు తెలుసు. ఇదేగా రిపోర్ట్. బట్ ఆ సమాధి ఓపెన్ చేసి అందులోంచి బయటకు తీసిన డూప్లికేట్ బ్లాక్ టైగర్ శవానికి సంబంధించిన స్కెల్టన్ రిపోర్ట్ ఇది. Look, height, weight, chest, waist అన్ని ఫిజికల్లీ మ్యాచ్ అయ్యాయి. బట్ బయలాజికల్లీ ఏమీ మ్యాచ్ కాలేదు. Now I want the detailed report and information about this whole episode within no time. వీస్తున్న గాలి ఆర్భాటానికి రాష్ట్రధ్వజం ఎలా ఎగురుతుందో చూడు. దానికి తోడు నాలుగు కిటికీలు ఓపెన్ గా ఉన్నాయి. ఓవర్ స్పీడ్ లో ఫ్యాన్ తిరుగుతోంది. నీకెందుకు చెమట్లు పడుతున్నాయి? భయమా? టెన్షనా? తప్పు చేశావా? చెప్పు, నిజం చెప్పు. Okay okay, relax relax. నిజాన్ని నువ్వు చెప్తావా లేక నేను కక్కించనా?
నువ్వు నీ జ్యూరిస్డిక్షన్ లో ఉన్న ఆకు రౌడీల్ని చూసుంటావు డీసీపీ, కానీ నేను ఎంటైర్ ఆంధ్రాలో ఉన్న నటోరియస్ క్రిమినల్స్ ని, గూండాల్ని, రౌడీల్ని ప్రతిరోజూ చూసే జైలర్ని. నువ్వు బ్రిలియంట్ అయితే నేను క్రిమినల్ని. ఇన్ని వివరాలు తెలిసిన తర్వాత నువ్వు ప్రాణాలతో ఉండకూడదురా. పంపించేస్తా.
Stop it! Stop it! Come on, tell me the truth. నాకు రియల్ ఫ్యాక్ట్ తెలియాలి. బ్లాక్ టైగర్ ని ఎలా ఎస్కేప్ చేయించారు చెప్పండి, చెప్పండి. అన్నీ చేసి ఏమీ తెలియనట్టు ఈ నఖరాలన్నీ నా దగ్గర అడకండి. నిజం చెప్పండి, లేదా లేదా తెలుసుగా నా style. On the spot judgement. నా కొడకల్లారా చస్తారు. చెప్పండి, చెప్పండి.
చెప్తాను చెప్తాను. ఆ రోజు ఉదయం బ్లాక్ టైగర్ బదులుగా వేరే బాడీని ముందే ఏర్పాటు చేసి అంబులెన్స్ లో ఆ రోజు శ్మశానానికి ఆ బాడీనే తీసుకెళ్ళాం.
నీ చట్టం నన్ను ఏమీ చేయలేదురా అగ్గి. ఇదిగో నీ బ్లాక్ టైగర్. ఈ బ్లాక్ టైగర్ కి చావు లేదు.
What a beautiful plan. అసత్యాన్ని బ్రతికించారు, సత్యాన్ని సమాధి చేశారు. చట్టానికి, ధర్మానికి, న్యాయానికి, నీతికి ప్రతినిధులైన మీరు జీవించడానికి వేరే దారి లేక పరిస్థితుల ఒత్తిడి వల్ల జానుడి పొట్ట కోసం తన శీలా నమ్ముకునే వేశ్య కంటే నీచులు మీరు, నీచులు, నీచులు. Okay okay okay, relax relax relax. ఇదంతా మీతో చేయించిందెవరు? దీని వెనకాల ఉన్న మాస్టర్ బ్రెయిన్ ఎవరిది? Tell me blackguards, tell me.
మమ్మల్ని మాత్రమే కాదు, మా ఫ్యామిలీనే బెదిరించారు సార్. ఎవరో ఒక తెలియని వ్యక్తి వివరాలన్నీ ఇచ్చి చెప్పింది చేయలేదంటే చంపేస్తామన్నారు. ఈ విషయాన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. మా జీవితంలో మే ఊహించలేనంత డబ్బు కూడా ఇస్తానన్నారు. మే అందుకు ఆశపడి ఆ పని చేశాం.
ఆ అపరిచిత వ్యక్తి ఎవరు?
చూడ్డానికి మాకు ఛాన్సే ఇవ్వలేదు, కానీ గొంతు మాత్రం ఆడగొంతు.
గాడ్ మాత.
ధర్మరాజు అనబడే నేను
ధర్మరాజు అనబడే నేను
ప్రజాక్షేమానికి కట్టుబడి
ప్రజాక్షేమానికి కట్టుబడి
భారత రాజ్యాంగం ప్రకారం స్థాపించబడిన
భారత రాజ్యాంగం ప్రకారం స్థాపించబడిన
రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా
రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రిగా
నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తానని
నా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తానని
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
భగవంతుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అగ్ని, ఆకలేస్తోందా? రా భోంచెద్దుగాని.
వద్దు, ఆకల్లేదు.
చిన్నపిల్లాళ్ల అన్నం వద్దంటూ మారాం చేస్తావేరా? రా.
వద్దు.
అగ్ని, నా మీద అన్నం మీద ఎందుకురా అంత కోపం?
ఎస్, కోపం. మానవ సేవే మాధవ సేవ అనుకుంటూ నీతికి న్యాయానికి మారుపేరైన ఒక నిజాయితీ గల ముఖ్యమంత్రిని పదవి నుంచి తొలగించిన ఈ నీచ రాజకీయం మీద కోపం. ప్రజల ఓట్ల కన్నా నోట్లకు విలువిచ్చి మూడు గంటల్లో ప్రజాప్రభుత్వాన్ని దింపేసి ఒక రౌడీ షీటర్ని ముఖ్యమంత్రిగా మార్చిన ఈ ఇండియన్ డెమోక్రసీ మీద కోపం. Democracy my foot. Government of the people, by the people, for the people. Damn it. Damn it! న్యాయాన్ని అన్యాయంగా మార్చిన నయవంచకుల మీద కోపం, నీతిని అవినీతిగా మార్చిన దుష్టుల మీద కోపం, ధర్మాన్ని అధర్మంగా మార్చిన దేశద్రోహుల మీద కోపం, ఈ నపుంసక సమాజం మీద కోపం. ఎస్, కోపం, కోపం, కోపం.
సారీ, నాకు ఆకలి లేదు, నువ్వు భోంచే. Democracy.
నాన్న, నేను చెప్పేది విను బాబు, ఆకలితో వెళ్ళకూడదు బాబు.
Good morning sir. ఆశ్చర్యంగా ఉంది సార్, మీ ప్రభుత్వాన్ని పడగొట్టి ఓ కొత్త ప్రభుత్వాన్ని, అది ఒక రౌడీ షీటర్ని.
అదే అగ్ని రాజకీయం.
బాధపడుతున్నారా sir?
No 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 no, పదవి పోయినందుకు నేను బాధపడలేదు. నన్ను నా పార్టీని ఓటు వేసి గెలిపించిన ప్రజల గురించి బాధపడుతున్నాను.
సార్, మీరు ప్రజల గురించి బాధపడుతున్నారు, కానీ నేను ఒక మంచి ముఖ్యమంత్రిని రాష్ట్రం పోగొట్టుకున్నందుకు, అంతేకాకుండా నా అగ్ని ఒంటరివాడైనందుకు బాధపడుతున్నాను.
Sir?
Yes, I be transferred.
What?
నువ్వెందుకు షాక్ అవుతావు? రాజకీయాల్లో ఇదంతా మామూలే.
సార్, నేను ఒంటరివాడినైనా లయన్ హార్టెడ్. మీ ఇద్దరి కల నిజం చేస్తాను. ఈ స్టేట్ని క్రిమినల్ ఫ్రీ స్టేట్గా మార్చి చూపిస్తాను. It's a promise.
Sir, అగ్ని పరిగెత్తే వేగం చూస్తుంటే మళ్లీ మీరు ముఖ్యమంత్రి అవడం ఖాయం సార్. ఆ నమ్మకం నాకుంది.
I'm also confident.
Congratulation sir.
Thank you.
Sir, మన anti criminal squad.
Naresh Yadav sir, Suresh Kumar sir, Bharat Reddy sir, Ashok Kumar sir.
Sir, ఈయన తెలుసు కదా, వీళ్ళందరికీ leader mister Agni.
How are you mister Agni?
I'm fine sir.
ప్రజల దృష్టిలో, మీడియా దృష్టిలో నువ్వు సూపర్ కాప్ కదూ?
డ్యూటీని సిన్సియర్గా నిర్వర్తిస్తే ప్రతి ఒక్కరూ అంతే.
Sir, yes sir, yes sir, పంపిస్తాను సార్, ఇమ్మీడియట్ గా పంపిస్తాను sir. Okay sir. Mister Agni, ఆ బ్లాక్ టైగర్ కి సంబంధించిన ఫైల్స్ అన్ని తీసుకుని ఇమ్మీడియట్ గా నువ్వు సీఎం ని కలవాలి. I say go.
Super cop Agni, నీకు గుర్తుందా? తప్పకుండా ఏదో ఒక రోజు నేను ఈ సీఎం సీట్లో కూర్చుంటానని చెప్పాను. నీ చేత సెల్యూట్ చేయించుకుంటానని కూడా చెప్పాను. మర్చిపోయావా?
మిస్టర్ ధర్మరాజ్, నేను నీకు సెల్యూట్ చేయలేదు. రాజ్యాంగబద్ధమైన పదవిలో కూర్చున్న నీ కుర్చీకి గౌరవం ఇచ్చి సెల్యూట్ చేశాను. ఫర్ your kind information, ఈ కుర్చీ పర్మనెంట్, మీరు టెంపరరీ. వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు.
ఏ అగ్ని, మాటలు మర్యాదగా రాని. నీ హద్దుల్లో నువ్వుండు. ఈ రోజు నుంచి నేను నీ యజమానిని, నువ్వు నా సేవకుడివి.
నేను ప్రజాసేవకుణ్ణి, నువ్వు అంతే. నీకు సేవ చేసే అగత్యం నాకు లేదు.
ఊరికే అరవకు, నేనరిచానంటే ఆ శబ్దానికే చచ్చిపోతావు. ఎందుకు రమ్మన్నావో చెప్పు.
ఆ black tiger case file ready చేసావు కదా, ఇవ్వు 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 ఇవ్వు. కాన్ఫిడెన్షియల్.
మిస్టర్ ధర్మరాజ్, నువ్వు చించిపారేసింది ఒట్టి పేపర్లని. కానీ ఆ పేపర్లలో స్టేట్మెంట్ ఇచ్చిన main witnesses jailer, lawyer, doctor Randhir నా కస్టడీలో ఉన్నారు. నువ్వేమీ పీకలేవు. ఏంటి గుడ్లప్పగించి చూస్తున్నావు? నీ గుడ్లు పీకి నీ చేతుల్లోనే పెడతాన్రా బాడ్కో నా కొడక.
ఏమన్నా ఏమన్నా నన్ను, ఈ ధర్మరాజుని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని వాడకావు నా కొడక అంటావా? ఆఫ్టర్ ఆల్ నువ్వు ఒక పోలీస్ కుక్కవి. ఎంత గుండె ధైర్యం రా నీకు!
నేను తిట్టింది నిన్ను కాదు, పవిత్రమైన ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న ఒక నీచ్ కమీన్ కుత్తేని.
నిన్ను
చైతీ లేదా నా పోలీస్ దెబ్బ పడిందంటే మళ్లీ అతికించడానికి ఒక్క ఎముక కూడా దొరకదు.
ఏ అగ్ని, తంతావా? ఒక ముఖ్యమంత్రినే తంతావా?
నేను ముఖ్యమంత్రిని తన్నలేదు. ఒక దేశభక్తుడైన నేను ఒక దేశద్రోహిని తన్నాను. ధర్మరాజ్, నీ అధర్మం బట్టబయలు చేస్తాను, అప్రూవర్స్ని కోర్టుకు తీసుకొస్తాను, నిజం కక్కిస్తాను, మీ అందరి ఆట కట్టిస్తాను, భారతమాత గౌరవం కాపాడతాను. జై హింద్.
Black tiger. Yes yes yes.
The most deadliest and dangerous black tiger.
ఆ రోజు మిమ్మల్ని కాపాడినందుకు ఈ రోజు మేం దొరికిపోయాం.
మమ్మల్ని ఇక్కడి నుంచి ఎలాగైనా తప్పించండి.
ఎవడికంటా పడకుండా ఈ దేశాన్ని వదిలి వెళ్ళిపోతాం.
ఈ పని మీరు ఎప్పుడో చేసి ఉండాల్సి. మీరు మీ భార్యా బిడ్డలతో సెటిల్ అవ్వడానికి కావాల్సినంత డబ్బిచ్చారు, కానీ మీరు
మమ్మల్ని క్షమించు ప్లీజ్, మా ప్రాణాల్ని కాపాడు.
నో నో, నేను బతికుండాలంటే మీరు చావాలి. There is no other way. I'm sorry. ఏ అగ్ని, నువ్వు పెట్టిన టార్చర్ వల్లే వీళ్ళు చనిపోయారని ప్రూవ్ చేయడానికే ఈ getup. How am I looking man? ఎలాగున్నా? I don't like this dress. I hate this dress. Robert, catch.